కార్ల యొక్క అమ్మకాలు కూడా భారీగా పెరిగిపోయాయని చెప్పొచ్చు అలాంటిది ఆ మారుతి సుజుకి చూసుకుంటే గనక సుమారు ఎనభై వేల ఎంక్వైరీలు వచ్చాయని అలాంటిది ముప్పై వేల కార్లను ఏకంగా మేము ఆ విక్రయించారంటూ కూడా చెప్పడం జరిగింది సో ఈ క్రమంలో ఇది ఒక టాప్ మోస్ట్ రికార్డ్ అనేది చెప్పొచ్చు టోటల్ గా చూసుకుంటే గనక అంటే సుజుకి మోటార్స్ చూసుకుంటే గనక సుమారు ముప్పై వేల కార్లు అండ్ అలాగే ఇది చూసుకుంటే అంటే హుందే చూసుకుంటే గనక పదకొండు వేల కార్లు అలాగే టాటా మోటార్స్ చూసుకుంటే గనక పది వేల కార్లు అయితే విక్రయించారని చెప్తున్నారు సో ఈ నేపథ్యంలో అంటే ముప్పై ఐదు ఏళ్ళుగా టోటల్ థర్టీ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ లో చూసుకుంటే గనక ఇదే మొట్టమొదటిసారి ఇంత అధికంగా కార్లు అమ్ముడు పోవడం అంటూ కూడా చెప్తున్నారు సో ఈ నేపథ్యంలో ఒక రికార్డ్ అనే చెప్పొచ్చు ఇన్ని కార్లు అమ్ముడు పోవడం అలాంటిది అంటే జిఎస్టీ తగ్గడం తోటి కార్లు అమ్మకాలు పెరగడం తోటి మళ్ళీ కార్ల ధరలు కూడా పెంచే ఛాన్స్ ఉందా అంటూ కూడా కొన్ని వార్తలు అయితే వినిపిస్తున్నాయి అలాంటిది తక్కువ ధరలు ఉన్నప్పుడే ఈ కార్లను కూడా కొనుక్కోవాలనే దాంట్లో కూడా కస్టమర్స్ అండ్ క్లయింట్స్ కూడా ఉన్నట్టు తెలుస్తుంది సో యాక్చువల్ యాక్చువల్గా అసలు జిఎస్టీ కార్ల మీద ఎంత ప్రభావం చూపించింది అండ్ అలాగే ఎన్ని కార్లు అమలు ఎన్ని కార్లు విక్రయించారో ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషించుకుందాం సో చూడొచ్చు జిఎస్టి దుమ్మురేపై మారుతి ముప్పై వేలు టాటా పది వేలు ముప్పై ఐదు ఏళ్ళలోనే కంపెనీల రికార్డ్ స్థాయి ఒక రోజు విక్రయాలు సో జిఎస్టి రేటు ఇరవై ఎనిమిది నుంచి పద్దెనిమిది శాతానికి తగ్గిన ఫలితంగా కార్ల ధరలు దిగి వచ్చాయి సో ఈ నెల మూడు నా జిఎస్టి మండలి నిర్ణయం వెలువడిన తర్వాత కార్ల ధరలు ఎంత తగ్గుతున్నాయో తెలుసుకుంటూ ఆర్డర్ ఇచ్చిన వినియోగదారులు ఈ నిర్ణయం అమల్లోకి వచ్చిన తొలి రోజే డెలివరీ తీసుకున్నారు అందువల్ల నవరాత్రుల మొదటి రోజైన సోమవారం మారుతి సుజుకి ఇండియా ఏకంగా ముప్పై వేల కార్లు విక్రయించగా హ్యుందై పదకొండు వేల కార్లు టాటా మోటార్స్ పదివేల కార్లు అమ్మకాలు నమోదు చేశాయి సోమవారం టోటల్ గా ఎనభై వేల ఎంక్వైరీలు రాగా ముప్పై వేల వాహనాలు డెలివరీ చేశామని మారుతి సుజుకి వెల్లడించింది సో గత ముప్పై ఐదేళ్లలో ఒక్క రోజులో ఇవే అత్యుత్తమ గణంకాలని తెలిపింది చిన్న కార్ల బుకింగ్ లు యాభై పర్సెంట్ కి పెరిగాయని చెప్తుంది సో విధంగా చూసుకుంటే గనక కార్ల విషయంలో సుమారు ఇరవై ఎనిమిది నుంచి పద్దెనిమిది శాతానికి జిఎస్టి తగ్గడం తోటి కార్ల యొక్క అమ్మకాలు విపరీతంగా పెరిగిపోయాయని చెప్పొచ్చు అలాంటిది మారుతి సుజుకి చూసుకుంటే గనక టోటల్ గా ఎనభై వేల ఎంక్వైరీస్ మాకు వచ్చాయి కాకపోతే ముప్పై వేల కార్లు అమ్ముడు పోయాయంటూ కూడా ఒక న్యూస్ గుడ్ న్యూస్ చెప్పిందని చెప్పొచ్చు అలాంటిది మార్త్ ముప్పై హ్యుండాయ్ చూసుకుంటే పదకొండు వేలు అండ్ టాటా మోటార్స్ చూసుకుంటే పది వేల కార్లు అమ్ముడు పోయినట్టు తెలుస్తుంది థర్టీ ఫైవ్ ఇయర్స్ హిస్టరీలోనే చరిత్రలోనే ఇదే మొట్టమొదటిసారి ఒక్క రోజులోనే ఇన్ని కార్లు అమ్ముడు అమ్ముడు పోవడం అంటూ కూడా ఒక ప్రకటన అయితే చేశారు సో ఈ నేపథ్యంలో చిన్న కార్ల విక్రయాలు చూసుకుంటే కనుక యాభై పర్సెంట్ కి పెరిగాయి అంటూ కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి సో నెక్స్ట్ చూసుకుంటే కనుక సో చూడొచ్చు కార్ల ధరలు పెంచేస్తారేమో జిఎస్టి వల్ల కార్ల ధరలు ప్రస్తుతానికి తగ్గిన అమ్మకాలు బాగా పెరిగితే మళ్ళీ ఏదో రూపాన కంపెనీలు ధరలు పెంచేస్తాయనే ఆలోచన వినియోగదారుల్లో ఉంది ఇప్పటికే భీమా కంపెనీలు కూడా ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ ప్రయోజనం కోల్పోయినందున పాలసీ ప్రీమియం ధరలను కొద్దిగా పెంచేందుకు చూస్తున్న కొందరు ప్రస్తావిస్తున్నారు సో అందుకే కారు కొందామనే నిర్ణయానికి వచ్చిన వారంతా ధరలు తగ్గినప్పుడే తీసుకోవాలనే భావనను వ్యక్తపరుస్తున్నారు ఇదే అంతటి గిరాకీకి కారణం అని పేర్కొంటున్నారు అలాంటిది ఇప్పుడు చూసుకుంటే కనుక జిఎస్టి ప్రైజెస్ తగ్గిన తర్వాత కార్ల ప్రైజెస్ టోటల్ గా డిక్రీస్ అయిందని చెప్పొచ్చు సో ఈ నేపథ్యంలో కార్లు కొనడానికి కార్లని ఆ తీసుకోవడానికి చాలా మంది మొగ్గు చూపుతున్నారు చాలా మంది ముందుకు వస్తున్నారు అలాంటిది చాలా కార్లు కూడా అమ్ముడుపోయాయి సో ఈ క్రమంలోనే అంటే జిఎస్టి తగ్గడం తోటి కార్ల ప్రైస్ తగ్గడం తోటి మళ్ళీ ఒకవేళ కార్ల ధర పెంచే ఛాన్స్ ఉందా అంటూ కూడా వార్తలు వినిపిస్తున్నాయి సో ఈ క్రమంలో కార్ల ధరలు తగ్గినప్పుడే కార్లు తీసుకోవడం కొనుక్కోవడం బెటర్ అంటూ కూడా చెప్తున్నారు సో ఈ నేపథ్యంలో నిజంగానే కార్ల ధరలు ఎప్పుడైతే తగ్గినప్పుడు ఆ టైంలోనే మనం తీసుకోవడం వల్ల మంచి అడ్వాంటేజ్ అయితే ఉంటుందని చెప్పొచ్చు సో తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయో మనకు తెలియదు ప్రస్తుతం ఉన్న రేట్స్ ప్రకారం చూసుకుంటే మంచి అవైలబుల్ గానే ఉంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కానివ్వండి లేకపోతే వేరే వాళ్ళకి కానివ్వండి సో ఈ నేపథ్యంలో ఇలాంటి టైంలోనే ద పర్ఫెక్ట్ టైం అని చెప్పొచ్చు కార్లు కొనడానికి సో నెక్స్ట్ చూసుకుంటే కనుక జిఎస్టీ రేట్లు తగ్గలేదా ఫిర్యాదు చేయండి జిఎస్టి రేట్ల కోత ప్రయోజనాలు లభించకపోతే ఫిర్యాదు చేయాల్సిందిగా కొనుగోలుదారులను ప్రభుత్వం మంగళవారం కోరింది కొనుగోలుదారులు టోల్ ఫ్రీ నెంబర్ వన్ నైన్ వన్ ఫైవ్ లేదా వాట్సాప్ నంబర్ డబల్ ఎయిట్ డబల్ జీరో డబల్ జీరో వన్ నైన్ వన్ ఫైవ్ ద్వారా ఫిర్యాదులు చేయొచ్చు ఇంటిగ్రేటెడ్ గ్రీవెన్స్ రిడెన్సెన్స్ మెకానిజం పోర్టల్ పై ఈ ఫిర్యాదులు నమోదవుతాయని సిబిఐసి తెలిపింది అంటే ఒకవేళ గనక జిఎస్టి లభించకపోతే ఫిర్యాదు చేయాలని చెప్తుంది అండ్ అలాగే దానికి సంబంధించి ఒక టోల్ ఫ్రీ నంబర్ కూడా ఇచ్చింది సో ఎక్కడన్నా ఏ షోరూమ్స్ లో అన్నా మనం కార్ కొను కొనుక్కున్నప్పుడు కొనుగోలుదారు ఎప్పుడైతే వెళ్తారో వాళ్ళకి కస్టమర్స్ కి ఆ షోరూమ్ కి సంబంధించిన వాళ్ళు జిఎస్టి పై ఎలాంటి ధరలు తగ్గించకపోతే కంపల్సరిగా ఫిర్యాదు చేయాలంటూ కూడా ఒక కన్సర్న్ నంబర్ అయితే ఇచ్చారని చెప్పొచ్చు సో ఈ నేపథ్యంలో అంటే దీనికి సంబంధించి రూల్స్ అయితే ఫాలో చేస్తున్నారు గవర్నమెంట్ అంటే ఇది అప్లై చేసిన తర్వాత సో ఎక్కడ కానీ ఎవరన్నా కానీ ఎట్లాంటి సందేహం వచ్చినా ఎట్లాంటి జిఎస్టి పరంగా ఎట్లాంటివి మీకు అమలు కాకపోయినా ఖచ్చితంగా దానికి సంబంధించి ఇన్ఫార్మ్ చేయాలి టోల్ ఫ్రీ నెంబర్ కి కాల్ చేయాలంటూ కూడా ఒక నంబర్ ని కూడా కేటాయించడం జరిగింది సో నెక్స్ట్ చూసుకుంటే గనక వాహన డెలివరీలు ఆకర్షణీయంగా నమోదవుతున్నాయన్న వార్త ఈ రంగ షేర్లలో జోష్ నింపింది మారుతి సుజుకి షేర్లు మంగళవారం ఉదయం ట్రేడింగ్ ఆరంభంలోనే పదహారు వేల మూడు వందల ఇరవై ఒకటి వద్ద యాభై రెండు వారాల గరిష్టాన్ని తాకింది సో చివరకు ఒకటి పాయింట్ ఎనిమిది మూడు పర్సెంట్ లాభంతో పదహారు వేల డెబ్బై ఏడు తొంభై ఏడు పాయింట్ తొమ్మిది ఐదు వద్ద ముగిసింది సో జిఎస్టి టూ పాయింట్ ఓ ప్రకటన వచ్చినప్పటి నుంచి ఈ కంపెనీ షేర్ ట్వంటీ సిక్స్ పర్సెంట్ లాభపడటమే కాకుండా కంపెనీ మార్కెట్ దాదాపు లక్ష కోట్లు పెరిగి ఐదు పాయింట్ సున్నా ఆరు లక్షల కోట్లకు చేరింది మంగళవారం అశోక్ లేలాండ్ షేర్లు చూసుకుంటే కనుక మూడు పాయింట్ నాలుగు ఒకటి పర్సెంట్ మహేంద్ర అండ్ మహేంద్ర జీరో పాయింట్ చూసుకుంటే సెవెన్ ఎయిట్ పర్సెంట్ ఫైవ్ సెవెన్ పర్సెంట్ అండ్ హ్యుందై మోటార్ ఇండియా చూసుకుంటే జీరో ఎయిట్ పర్సెంట్ లాభపడ్డాయి అని చెప్పొచ్చు సో అలాంటిది తగ్గిన తర్వాత వివిధ కార్లు వివిధ షేర్లతో అయితే లాభపడ్డాయి సో నేపథ్యంలో ఫైనల్ గా చూసుకుంటే కనుక కార్ల లేట్ భారీగా పెరగడం తోటి అమ్మ కార్లు ఒక రేంజ్ లో జరుగుతున్నాయని చెప్పొచ్చు వాళ్ళు సో ఫైనల్ గా థర్టీ ఫైవ్ ఇయర్స్ హిస్టరీలోనే ఒక చరిత్ర రాసినట్టుగా ఒక్క రోజులోనే ముప్పై వేల కార్లు అయితే అమ్ముడుపోయాయి సో నేపథ్యంలో సుజుకి మోటార్స్ అయితే దీనికి సంబంధించి అఫీషియల్ గా ప్రకటన చేసింది అలాంటిది ఇంకా ముందుకు రావాలని కారు తగ్గినప్పుడే కస్టమర్స్ కూడా మంచి ఫెచింగ్ ఉంటది ఇలాంటి టైంలోనే లోనే కొనుక్కోవాలంటూ కూడా వాళ్ళు చెప్తున్నారు సో ఈ నేపథ్యంలో ఒక గుడ్ న్యూస్ అనే చెప్పొచ్చు అలాగే అన్ని కార్స్ అంటే ట్వంటీ ఎయిట్ నుంచి కి జీఎస్టీ రావడం తోటి నిజంగానే చాలా మంది కస్టమర్స్ కూడా ముందుకు అని చెప్పొచ్చు అంటే కార్ కొనాలంటే నిజంగానే కొంతమంది మధ్య తరగతి వాళ్ళకి ఒక బిగ్ టాస్క్ ఒక టైంలో అలాంటిది ఇప్పుడు జిఎస్టి పెరిగి తగ్గిన తర్వాత నిజంగానే ఒక అందుబాటులో ప్రైస్ లో ఉందని చెప్పొచ్చు మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళకి సో ఇదే కరెక్ట్ టైం అంటున్నారు ఇలాంటి టైంలోనే కార్లు కొనుక్కోవాలి ఇలాంటి టైంలోనే మనకు కావాల్సింది కొనుక్కోవడం వలన యూస్ అవుతుందంటూ కూడా నెట్టి చెప్తున్నారు